హాయ్ అందరికీ, ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. అలాగే నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మా పిల్లలకైతే యాపాకు రసం అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అలాగే నేను కూడా తాగుదాం అనుకుంటున్నాను. వారానికి ఒక్కసారైనా, నెలకు 2 సార్లు అయినా తాగొచ్చు. దీనివల్ల ఏంటంటే పిల్లలకైనా మనమైనా సరే ఏదో ఒకటి తింటూ ఉంటాము. స్వీట్ అయినా సరే, లేదా చికెన్ ఏదో ఒకటి, నాన్ వెజ్ అయినా ఏదో ఒకటి తింటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఇలాంటివి కూడా తాగితే చాలా మంచిది. మన కడుపులో ఏమన్నా నులు పురుగు గట్రా ఏమన్నా ఉన్నా సరే అది పోతుంది. కాకరకాయ రసం కూడా తాగితే చాలా మంచిది. కాకరకాయ తాగినా మంచిదే, లేదా ఏదో ఒక కర్రీ రూపంలో అయినా లేకపోతే ఫ్రై రూపంలో అయినా ఏదో ఒక రకంగా తీసుకుంటే చాలా మంచిది. ఈరోజు అయితే ఇంక ఇంట్లో కాకరకాయలు అయితే లేవు. యాపాకు నేను ఏం చేస్తానంటే వేడి నీళ్ళు పెట్టి ఆ వేడి నీటిలో శుభ్రంగా యాపాకు కడిగేసి వేస్తాను. కొంచెం మరగనిస్తాను. ఆ చేదంతా దిగుతుంది వాటర్లోకి. అప్పుడు ఆ వాటర్ చల్లారిన తర్వాత తాగుతాము. షుగర్ పేషెంట్లు కూడా తాగితే చాలా మంచిది. ఎవ్రీడే ఒక గ్లాసు లేదా రోజు గిడిసి రోజైనా తాగొచ్చు. కాకపోతే వాళ్ళు నైట్ కొన్ని మెంతులు నానబెట్టుకుని ఆ రసాన్ని కూడా యాడ్ చేసుకుని తాగితే చాలా మంచిది. మేమైతే ఇంకా దీనివల్ల మనకి షుగరు కూడా వచ్చే అవకాశాలు ఉన్నా సరే కొంచెం రాకుండా ఉంటాయి అప్పుడప్పుడు తాగడం వల్ల. మా పిల్లలైతే ఫస్ట్లో కొంచెం పేచి పెడతారా తాగనని, తర్వాత కొంచెం గట్టిగా చెప్తే తాగేస్తారు. అంత పెద్ద ఇబ్బంది అయితే పెట్టరు. వాటర్ అయితే మరిగినాయి, ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. కలర్ అయితే గ్రీన్ కలర్లోకి వస్తాయి. ఆకుల్లో చేదంతా వాటర్లోకి దిగి కలర్ కూడా చేంజ్ అవుతాయి. గ్రీన్ కలర్లో వస్తుంది వాటరు. మాకైతే మా అమ్మ వాళ్ళు చెక్క ఉంటుంది కదా, యాపాకు చెక్క, అది నూరి పొద్దున్న మాటలు ఒక గ్లాస్ అయితే ఇచ్చేవారు అప్పుడప్పుడుని. అప్పుడు అలా తాగేవాళ్ళం. గులప జీలకర్ర ఒకటి అలా తాగేవాళ్ళము. ఇప్పుడైతే ఇంకా చెక్క కొట్టి చేసే అంత లేదు కాబట్టి ఇంక ఈ ఆకులు మరగబెట్టి దాంట్లో రసం అయితే తీసుకుని అయితే తాగుతాము. ఇలాగా మా పిల్లలతో ఆదివారం మాత్రమే కుదురుతుంది, సండే సండే మాత్రమే కుదురుతుంది. మిగతా రోజులు అయితే స్కూల్కి వెళ్ళిపోతారు కదా, వాళ్ళకి ఇవ్వడానికి ఉండదు. చూసారా కలర్ ఎలా చేంజ్ అయినాయో? ఇప్పుడు చాలా చేదుగా ఉంటుంది వాటరు.
గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది చల్లారాక మీ ముగ్గురు ఒక గ్లాసులో వేసుకుని అయితే తాగుతాము. ఇది చల్లారేలోపు ఈలోపు కారం పొడి అయితే తయారు చేస్తాను. ఇది ఇడ్లీలోకైనా రైస్లోకైనా మాత్రం చాలా బాగుంటుంది. నాకు చాలా చాలా ఇష్టం ఈ కారం పొడి. నేను ఈ ప్రాసెస్ ఎలాగో మీకు చూపిస్తాను. మా పిల్లలు అయితే కారం పొడి కొంచెం ఇష్టంగానే తింటారు. చట్నీలు కట్టే తినరు, కానీ కారం పొడి కొంచెం లైట్గా నంచుకుని అయితే తింటారు. దానికోసం నేను ఇందులో నువ్వుల పప్పు వేస్తాను. నువ్వుల పప్పు వేయడం వల్ల చాలా బలము కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఒక్కోసారి చట్నీ కుదరకపోయినా సరే ఈ కారం పొడి ఇడ్లీల మీద కానీ లేదా ఊతప్మా వేసుకుంటాం కదా, ఊతప్మా మీద కానీ చల్లుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ ఏం చేస్తామంటే కనుక ఫస్ట్ అయితే నువ్వుల పప్పు తీసుకోవాలి. ఒక అరకప్పు వరకు తీసుకున్నాను. దోరగా వేగనివ్వాలి. ఈ వేగిని ఇప్పుడు కలర్ చేంజ్ అయినాయి కదా, పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక 4 స్పూన్స్ వరకు పచ్చెనపప్పు వేసుకోవాలి. అలాగే మినప్పప్పు, పచ్చెనపప్పు కొంచెం ఎర్రగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ధనియాలు ఒక 4 స్పూన్స్ వరకు తీసుకోవాలి. అలాగే జీలకర్ర 2 స్పూన్స్ వరకు తీసుకోవాలి. బాగా కలపాలి. మిరపకాయలు ఒక 10 వరకు తీసుకోవాలి. మా పిల్లలు అయితే తినరు కాబట్టి కారంగా ఉంటే నేను తక్కువ వేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ వేగిపోయి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి, చల్లారనివ్వాలి. వేపాకు రసం చల్లారింది. ఇప్పుడు ఇది మా పిల్లలకైతే ఇస్తాను. ఈ వేపాకు రసం అయితే తాగుతున్నాము. తాగు.
చేస్తుంది మా మమ్మీ ఏమన్నారు?
మీ ఇద్దరులో ఎవరు ఫాస్ట్ తాగుతారో?
ఉండాయితే.
1 2 3 స్టార్ట్. ఇప్పుడు ఏపుని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ నువ్వుల పప్పు కూడా వేసేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, కళ్ళుప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే చిటికెడు చింతపండు పిక్కేసుకోవాలి. బాగా మిక్సీ పెట్టాలి. ఇలా పొడించేసుకోవాలి. ఇలా పొడిమైంది, చాలా బాగుంటుంది. ఏ టిఫిన్ చేయాలి కదా, ఏ బాగుందా?
స్మెల్.
మా వినయ్ కర్రీ వండేసానేమో అని అనుకుంటున్నారు. ఈ కారం పొడి కమ్మట స్మెల్ వస్తుంది, ఎతికేసుకుంటున్నాడు. ఏమైనా నచ్చిందా స్మెల్?
కైమాలో ఉంది స్మెల్.
కైమా కూరలో మసాలాలు వేసి చేస్తాం కదా, ఆ స్మెల్ అయితే వస్తుంది. బాగుంది. ఒక్కొక్కసారి ఇంట్లో కర్రీ కట్ట వండుకోలేనప్పుడు ఏమేసి తినాలని అనుకుంటాం కదా, అప్పుడు ఈ కారం పొడి వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. వేరుశనగ చట్నీ అయితే చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ అయితే ఊతప్పం వేస్తాను. ఈ కారం పొడి అయితే వేస్తున్నాను, బాగుంటుంది. పిల్లలు ఉత్తి తినే కన్నా ఇలాగా ఒకసారి పిల్లలు చట్నీ తినరు. చట్నీ తినలేనప్పుడు ఇలా కారం పొడి వేసి కాల్చితే మాత్రం ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చట్నీ అయితే అయిపోయింది, వేరుశనగలు చట్నీ. తినమని చెప్తాను చట్నీ కూడా.
పిల్లలకి నువ్వుల పప్పు అయితే చేస్తున్నాను. ఇది రోజుకు ఒక లడ్డు పెట్టడం వల్ల చాలా మంచిది. ఈ మధ్యన మనం తినే ఫుడ్లో ఏటిలోని బలం అయితే ఉండట్లేదు. కనీసం అప్పుడప్పుడు ఇలాంటివి తినడం వల్ల కొంచెం ఆరోగ్యంగా ఉంటాం. ఇది చల్లారిలోపు నేను అన్నం అయితే వండేస్తాను. చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇందులో పారం కూడా అయితే తీసుకొచ్చారు. ఇందులో గుడ్డు కూడా వచ్చింది. పారం కోడి మాంసం కూడా బాగా ఉడికించి మసాలాలు అవి బాగా వేసుకుని వండితే నాటుకోడి మాంసంలా ఉంటుంది. పారం కోడి మాంసం బాగుంటుంది. ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లంతో వేయకూడదు.
నువ్వులు మిక్సీ పట్టిన తర్వాత
సెదగొట్టిన బెల్లం అయితే వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ బాగా మిక్సీ పెట్టాలి. రోజుకు ఒకటి ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా హెల్త్కి. ఏ వయసులో వాళ్ళైనా తినచ్చు.
ఈరోజు ఇలా అయితే గడిచింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. బాయ్.